మీద జరిగిన దాడి నేపథ్యంలో మీడియా స్వేచ్ఛను కాపాడుకునేందుకు, దాడుల నివారణకు, జర్నలిస్టులకు అండగా నిలిచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజాస్వామికవాదులు, ప్రజా ఉద్యోగ, కార్మిక, ఉపాధ్యాయ సంఘాల వాళ్ళందరూ కదిలి రావటం చాలా శుభపరిణామం. ఈ దాడి అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు రోజు నిన్న ఈరోజు జరుగుతున్న నిరసన కార్యక్రమాలు ఇరవై రెండు జిల్లాల్లో ఇప్పటికీ డెబ్బై కేంద్రాల్లో వేలాది మంది ప్రజా మద్దతుతోటి జర్నలిస్టులు రోడ్డెక్కారు. ఇప్పటికైనా ఈ ప్రజా ఉద్యమాన్ని, ఈ జర్నలిస్టుల ఉద్యమాన్ని చూసి ముఖ్యమంత్రి తన కళ్ళు తెరిచి జరిగిన తప్పును చింతిస్తూ దానికి సరైన ఖండన ఇచ్చి స్పందించి మీ పార్టీ కార్యకర్తల్ని అదుపులో పెట్టుకునే విధంగా స్పందించాలని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర డీజీపీ గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక డిమాండ్ చేస్తున్నాం. రాప్తాడులో జరిగిన ఘటనకు ప్రత్యక్ష సాక్షి మీ సర్కిల్ ఇన్స్పెక్టర్. ఇంతవరకు నువ్వు కేసులు నమోదు చేయలే. వాళ్ళ మీద తక్షణం హత్యాయత్నం నేరం కింద కేసు నమోదు చేసి తక్షణం వాళ్ళని అరెస్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది జర్నలిస్టులు, ప్రజాస్వామికవాదులు రోడ్డు మీదకి వచ్చి ఆ చర్యను నిరసిస్తున్నా ఇంతవరకు మీరు కేసు పెట్టలేదంటే చాలా శోచనీయం. ఇది పోలీస్ యంత్రాంగం పరువు తీసే, మీ వైఖరి పరువు తీసే విధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న భవిష్యత్తులో జరగకుండా ఉండాలన్నా కూడా జర్నలిస్టులు ఐక్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకనే రాప్తాడు ఘటనలో శ్రీకృష్ణ మీద దాడి చేసిన వారి మీద హత్యాయత్న నేరం కింద కేసు పెట్టి తక్షణం అరెస్ట్ చేయాలని, దాడుల నివారణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని, ఈ వైసీపీ అల్లరి మోకలు, రౌడీ మోకలను సీఎం జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అదుపులో పెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ చెలో అనంతపురం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇరవై రెండో తేదీ అంటే గురువారం చెలో అనంతపురం కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్, అలాగే ఫోటో జర్నలిస్టుల అసోసియేషన్, అలాగే చిన్న మధ్య తరహా పత్రికల సంఘం, నాలుగు సంఘాల తరపున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కర్నూలు, అలాగే కడప జిల్లాల నుంచి అత్యధికంగా జర్నలిస్టులు తరలి రాబోతున్నారు.
ఉపాధ్యాయుల ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, పౌరహక్కుల సంఘాలు, అలాగే ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మద్దతిచ్చి ఈ పత్రిక మీడియా స్వేచ్ఛను కాపాడేందుకు జరుగుతున్న ఉద్యమానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం అనంతరం కూడా అప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు కానీ సరిగా స్పందించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. తదుపరి కార్యాచరణని గురువారం తర్వాత ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టును ప్రకటిస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో ఈ ప్రజా చైతన్య, జర్నలిస్టుల చైతన్య, ఈ దాడుల నివారణకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను.